ఆది కాండము నలభై ఒకటవ అధ్యాయము రెండేండ్లు గడిచిన తరువాత ఫరో ఒక కలకరిను అందులో అతడు ఏటి దగ్గర నిలిచి ఉండగా చూపునకు అందమైనవి బలిసినవినైన ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చుచు జమ్ములో వేయుచుండెను వాటి తరువాత చూపునకు వికారమై చిక్కిపోయిన మరి ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చు ఏటి ఎడ్డున ఆవుల దగ్గర నిలిచుండెను అప్పుడు చూపునకు వికారమై చిక్కిపోయిన ఆవులు చూపునకు అందమై బలిసిన ఆవులను తినివేచుండెను అంతలో ఫరో మేలుకొనను అతడు నిద్రించి రెండవసారి కలకనను అందులో మంచి పుస్తతికల ఏడు వెన్నులు ఒక్కదట్టున పుట్టుచుండెను మరియు తూర్పు గాలి చేత చెడిపోయిన ఆ ఏడు ఆ పీల వెన్నులు వాటి తరువాత ములిచెను అప్పుడు నిండైన పుస్తికల ఆ వే ఏడు వెన్నులను ఆపేల వెన్నులను మృంగివేసిన అంతలో ఫరో మేలుకొని అది కళ గ్రహించను తెల్లవారినప్పుడు అతని మనస్సు కలవరపడిన గనుక అతడు ఐగుప్తు శక్యుర గార్డునందరినీ అక్కడి విద్వాంసులను అందరినీ పిలువనంపి ఫరో తన కళను వివరించి వారితో చెప్పిన గాని ఫరోకు వాటి భావము తెలుపుగల వాడెవడనూ లేకపోయాను అప్పుడు పానదాయకుల అధిపతి నేడు నా తప్పిదములను జ్ఞాపకం చేసుకుని ఫరో తన దాసుల మీద కోపగించి నన్నును భక్షకారుల అధిపతిని మా ఉభయులను రాజ్య సంరక్షక సేనాధిపతి ఇంట కావ కావలిలో ఉంచెను ఒక రాత్రి నేను అతడు మేమిద్దరము కళ్ళు కంటిమి ఒక్కడనో వేరు వేరు భావములు కల కలలు మరి చేరి ఒకటి కంటిమి అక్కడి రాజ సంరక్షక సేనాధిపతికి దాసుడై ఉండిన ఒక హిబ్రి పడుచువాడు మాతో కూడా ఉండెను అతనితో మా కళ్ళు మేము వివరించి చెప్పినప్పుడు అతడు వాటి భావం మాకు తెలిపాను ఒక్కొక్కరిని కళ చొప్పున దాని దాని భావంలో తెలిపెను అతడు మాకు ఏ ఏ భావము తెలిపినో ఆయా భావముల చొప్పున జరిగిను నా ఉద్యమం నాకు మరలా ఇప్పించి భక్ష్యకారిని వేలాడదించిన ఫరోతో చెప్పగా ఫరో యోసేపును పిలువనంపెను కాబట్టి చెరసాలలో నుండి అతను త్వరగా రప్పించి అతడు క్షౌరము చేయించుకొని మంచి బట్టలు కట్టుకొని ఫరో యుద్ధకు వచ్చాను ఫరో యోసేపుతో నేను ఒక కలకంటిని దాని భావమును తెలుపగల వారెవరూ లేరు నీవు నా నీవు కలను విన్నయ్యలా దాని భావము తెలుపగలవని నిన్ను గూర్చి వింటినని అతనితో చెప్పినందుకు యోసేపు నా వలన కాదు దేవుడే ఫరోకు క్షేమకరమైన ఉత్తరం ఫరోతో ఫోరోతో చెప్పాను అందుకు ఫరో నా కలలో నేను ఏటియుడ్డను నిలుచుంటిని బలిసినవియో చూపుకు అందమైనవినైనా ఏడు ఆవులు ఏటిలో నుండి పైకి వచ్చి జమ్ములో మేయిచుండెను మరియు నీ నీ రసమై బహు వికార రూపము కలిగి చిక్కిపోయిన మరి ఏడు ఆవులు వాటి తరువాత పైకి వచ్చను వీటి అంత వికారమైనవి ఐగుప్తు దేశమందు ముందు ఎక్కడనూనా కనబడలేదు చిక్కిపోయి ఉన్న ఆవులు బలిసిన మొదటి ఏడు ఆవులను తినివేశను అవి వాటి కడుపులో పడిన గాని అవి కడుపులో పడినట్టు కనబడలేదు మొదట ఉండినట్లే అవి చూపులకు వికారముగా ఉండెను అంతలో నేను మేలుకొంటిని మరియు నా కలలో నేను చూడగా పుస్తిగల ఏడు మంచి వెన్నులు ఒక్కదట్టున పుట్టెను మరియు తూర్పుగాలి చేత చెడిపోయి ఎండిన ఏడు పేలవెన్నులు వాటి తరువాత మొలిచెను ఈ పేలవెన్నులు ఆ మంచి వెన్నులను మృంగివేశను ఈ కలను జ్ఞానులకు చెప్పితిని గాని దాని భావములు తెలుపుగల వారెవరనూ లేరని అతనితో చెప్పెను అందుకు యూసెఫ్ పరోకరిన కల ఒక్కటే దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు తెలియజేశాను ఆ ఏడు మంచి ఆవులు ఏడు సంవత్సరములు ఆ ఏడు మంచి వెన్నులను ఏడు సంవత్సరములు కల ఒక్కటే వాటి తరువాత చిక్కిపోయి వికారమై పైకి వచ్చిన ఏడు ఆవులను ఏడు సంవత్సరములు గాలి చేత చెడిపోయిన ఏడు పేల వెన్నులు కరువుగల ఏడు సంవత్సరములు నేను ఫరోతో చెప్పు మాట ఇది దేవుడు తాను చేయబోచున్నది ఫరోకు చూపించను ఇదిగో ఐగుప్తు దేశమంతటను సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములు వచ్చుతున్నవి మరియు కరువు గల ఏడు సంవత్సరము వాటి తరువాత వచ్చును అప్పుడు ఐగుప్తు దేశమందు ఆ పంట సమృద్ధి యావత్తును మరువబడును ఆ కరువు దేశమును పాడు చేయును దాని తరువాత కలుగు కరువు చేత దేశమందు ఆ పంట సమృద్ధి తెలియబ తెలియబడకపోవును ఆ కరువు మిక్కిలి భారముగా ఉన్నందున ఈ కార్యము దేవుని వలన నిర్ణయింపబడి ఉన్నది ఇది దేవుడు శీఘ్రముగా జరిగించును అందుచేతనే ఆ కళ పరోకు రెట్టింపబడిను కాబట్టి ఫరో వివేక జ్ఞానము గల ఒక మనిషిని చూచుకొని ఐగుప్తు దేశం మీద అతను నియమింపవలెను పరో అట్లు చేసి ఈ దేశం పైన అధిపతులను నియమించి సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములలో ఐగుప్తు దేశం అంతటను ఐదవ భాగం తీసుకున్న వలన రాబో ఈ మంచి సంవత్సరములలో దొరుకు ఆహారమంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణములలో ఆహారములకై భద్రము చేయవలను కరువు చేత ఈ దేశం నశించిపోకుండా ఆహారం ఐగుప్త దేశంలో రాబోబు కరువు సంవత్సరములు ఏడింటికి ఈ దేశం అందు సంగ్రహముగా ఉండునని ఫరోతో చెప్పాను ఆ మాట ఫరో దృష్టికి అతని సమస్త సేవకుల దృష్టికి యుక్తమై ఉండిన గనుక అతడు తన సేవకులను చూసి ఇతని వలె దేవుని ఆత్మగల మనిషిని కనుగొనగలమా అని అనడు మరియు ఫరో దేవుడు ఇదంతయు నీకు తెలియపరిచిన గనుక నీవే వివేకమగల గలవరెవరనూ లేరు నీవు నా ఇంటికి అధికారమై ఉండవలెను నా ప్రజలందరూ నీకు విధేయులైందు సింహాసన విషయంలో మాత్రమే నేను నీకంటే పైవాడన ఇందునని ఫర్యోసేపుతో చెప్పాను మరియు ఫరో చూడము ఐగుప్తు దేశమంతటి మీదనున్న మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేఫ్ తో చెప్పాను మరియు ఫరో తన చేతినున్న తన ఉంగరము తీసి యోసేపు చేతికి పెట్టి సన్నపు నారబట్టలు అతని తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతను ఎక్కించను అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనుడు కేకలు వేసి అట్ల ఐగుప్తు దేశమంతటి మీద అతను నియమించను మరియు ఫరో యోసేపుతో ఫరోను నేనే అయినను నీ సెలవు లేక ఐగుప్తు దేశమందంతటను ఏ మనుషుడునో నీ చేతి నైనను కాలినైనను ఎత్తకూడదని చెప్పాను మరియు ఫరో యోసేపునకు జపత్న నేహు అను పేరు పెట్టి అతనికి ఓను యొక్క యాజకుడైన ఫోతీఫెరా ఆసేనాతు నిచ్చి పెండ్లి చేసెను యోసేఫ్ బయలుదేరి దేశం అంతంతటను సంచరించను యోసేఫ్ ఐగుప్తు రాజైన ఫరో ఎదుట నిలిచినప్పుడు ముప్పై సంవత్సరములు గలవాడై ఉండెను అప్పుడు యోసేఫ్ ఫరో ఎదుట నుండి వెళ్ళి ఐగుప్తు దేశం మందంతటను సంచారము చేశాను సమృద్ధిగా పంట పండిన ఏడు సంవత్సరములలో భూమి బహు విరివిగా పండెను ఐగుప్తు దేశం అందున ఏడు సంవత్సరంలో ఆహారమంతయు అతడు సమకూర్చి ఆయా పట్టణములలో దాన్ని నిల్వ చేశాను ఏ పట్టణము చుట్టూ నుండి పొలము యొక్క ధాన్యం ఆ పట్టణం అందే నిల్వ చేసను యోసేఫ్ సముద్రపు ఇసుకవలే అతి విస్తారంగా ధాన్యము పో చేశాను కొలుచుట అసాధ్యమైన గనుక కొలుచుట మానివేశాను కరువు సంవత్సరం కుమారులు యోసేపు ఓను యొక్క యాజకుడైన కుమార్తె అతనికి వారిని కనెను అప్పుడు యోసేపు దేవుడు నా సమస్త బాధను నా తండ్రి ఇంటి వారినందరినీ నేను మర్చిపోనట్లు చేశానని చెప్పి తన జాస్త కుమార్నికి మనస్సే అని పేరు పెట్టెను తరువాత అతడు నాకు బాధ కలిగిన దేశమందు దేవుడు నన్ను అభివృద్ధి పొందించనని చెప్పి రెండవనికి అఫ్రయేమో అని పేరు ఐగుప్తు అయిప్తు దేశమందు సమృద్ధిగా పంట పండిన సంవత్సరములు గడిచిన తరువాత యోసేపు చెప్పిన ప్రకారము ఏడు కరువు గాని ఐగుప్తుంతటను ఆహారం ఉండిను ఐగుప్తు దేశ కరువు వచ్చినప్పుడు ఆ దేశస్తుల ఆహారం కోసము ఫరోతో మొరపెట్టుకుని అప్పుడు ఫరో మీరు యోసేపు నద్దకు వెళ్లి అతడు మీతో చెప్పినట్లు చేయుడని ఐగుప్తులందరితో చెప్పాను కరువు ఆ దేశ మందంతటను ఉండిన గనుక యోసేపు కొట్లన్నీ విప్పించి ఐగుప్తులకు మమ్మకము చేశాను ఐగుప్తు దేశమందు ఆ కరువు భారముగా ఉండెను మరియు ఆ కరువు ప్రతి దేశమందు భారమైనందున సమస్త యోసేపు యోసేపునద్దుకు ధాన్యము కొనుటకు ఐగుప్తునకు వచ్చిరి